ఒక వ్యక్తి ఏం చేశాడంటే తన గ్రామంలో అందరూ స్వార్థపరులు, చెడ్డవారు ఉన్నారు అని వేరే గ్రామంలో షిఫ్ట్ అవుదామని ప్రయాణం చేసి ఒక గ్రామానికి వెళ్ళాడు. ఆ గ్రామం లోపలికి వెళ్ళే దారిలో రిటైర్డ్ అయినటువంటి ఒక పెద్ద ఆయన కూర్చొని ఉన్నాడు. ఆ వ్యక్తి ఆ పెద్ద ఆయన్ని, పెద్ద ఆయన ఈ ఊళ్ళో ఎలాంటి వారు ఉంటారు చెప్పు అని అడిగాడు. దానికి ఆ రిటైర్డ్ అయినటువంటి పెద్ద ఆయన, నువ్వు ఎక్కడి నుండి వస్తున్నావు, నువ్వు ఉండే చోట ఎలాంటి వారు ఉండేవారు అని అడిగాడు. దానికి ఆ వ్యక్తి, నేను ఉండే చోట అందరూ స్వార్థపరులు, చెడ్డవారు, సోమరిపోతులు ఉండేవారు పెద్ద ఆయన అని అన్నాడు. దానికి ఆ పెద్ద మనిషి, ఈ గ్రామంలో కూడా అలాంటి వారే ఉన్నారు అని అన్నాడు. అప్పుడు ఆ వ్యక్తి ఆ గ్రామానికి వెళ్లకుండా తిరిగి వెళ్ళిపోతాడు. ఈ విధంగా కొన్ని రోజుల తర్వాత మరొక వ్యక్తి వస్తాడు. అదే పెద్ద ఆయన అక్కడే కూర్చొని ఉంటాడు. పెద్ద ఆయన, ఈ గ్రామంలో నేను నివసించాలనుకుంటున్నాను కాబట్టి ఈ గ్రామంలో ఎలాంటి వారు ఉంటారు చెప్పని అడిగాడు. దానికి ఆ పెద్ద ఆయన, నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు, అక్కడ ఎలాంటి వారు ఉండేవారు అని అడుగుతాడు. దానికి ఆ వ్యక్తి, అక్కడ అందరూ మంచి వాళ్ళు, ఇతరులకు సహాయం చేసేవాళ్ళు, ఎంతో కష్టపడి పనిచేసే మనుషులు ఉండేవారు అని చెప్తాడు. అప్పుడు ఆ పెద్ద ఆయన, ఈ గ్రామంలో కూడా అలాంటి వారే ఉన్నారు బాబు అంటాడు. అప్పుడు ఆ వ్యక్తి ఆ గ్రామంలోకి వెళ్ళిపోతాడు. ఇదంతా దగ్గరుండి చూస్తున్న ఒక యువకుడు, ఏం తాత, ఇద్దరు వ్యక్తులు వచ్చారు, ఇద్దరు వ్యక్తులకు వేరువేరుగా సమాధానం చెప్పారు, అలా ఎందుకు చేశారు అని అడిగాడు. దానికి ఆ పెద్ద ఆయన, చూడు బాబు, సమాజాన్ని నువ్వు ఎలా చూస్తావో సమాజం కూడా నిన్ను అలాగే చూస్తుంది. నువ్వు మంచిని, ప్రేమని, ప్రశాంతతను కోరుకుంటే ఈ సమాజం కూడా నిన్ను అలాగే ఆదరిస్తుంది. అందుకే నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అని అన్నాడు.